Hi guys, welcome back my YouTube channel. This is Traveling Boy Official. నా పేరు లోకేష్ దేవరకొండ ఫ్రమ్ దుబాయ్. నేను ప్రజెంట్ అయితే దుబాయ్లో ఉన్నాను. అండ్ దుబాయ్లో గోల్డ్ సోక్ అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడ నుంచి మనం మెట్రో ట్రైన్కి వెళ్ళేసి బుర్జ్ ఖలీఫాకి వెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఆ టైం సెవెన్ థర్టీకి ఆడ బుర్జ్ ఖలీఫా దగ్గర వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంటుంది. అండ్ పక్కనే వచ్చేసి dubai mall కూడా ఉంటుంది. ఆ రెండు విజిట్ చేద్దాం. టుడే వీడియో ఏంటంటే Dubai mall and Burj Khalifa and Burj Khalifa water fountain show ఉంది. ఆ షో చూద్దాం. అండ్ వాటర్ ఫౌంటైన్ షో జరిగేటప్పుడు అండ్ మ్యూజిక్ కూడా ప్లే చేస్తారంట, చాలా బాగుంటుంది. సో టుడే వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను గోల్డ్ సోక్ అనే ఏరియాలో ఉన్నాను. సో ఇక్కడ నుంచి మనం మెట్రో స్టేషన్కి వెళ్ళేసి అండ్ మెట్రో ఎక్కేసి go to Burj Khalifa. So video మాత్రం చాలా బాగుంటుంది, ఫుల్గా చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. సరే, మనమైతే రూమ్లో నుంచి బయలుదేరదాం. సో చూస్తున్నా రూమ్ ఎలా ఉందో, రూమ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నాకు చ నాకు మాత్రం నేను చాలా తక్కువలోనే తీసుకున్నాను. సో ఇదే బెస్ట్ ప్రైస్. నేను అన్నీ సెర్చ్ చేసి మరీ తీసుకున్నాను. సెర్చ్ చేసిన వాటికల్లా ఇదే బెస్ట్ ప్రైస్ అనిపించింది. ఈ హోటలే కొంచెం లో బడ్జెట్లో బాగానే ఉంది. అండ్ వాళ్ళు మళ్ళీ ఒక ఇది వచ్చేసి ఫ్రిడ్జ్, వాళ్ళొక ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు. మనం దీంట్లో ఏమైనా కూల్ డ్రింక్స్ కానీ ఏమైనా ఎనీ టిన్స్ కానీ లేకపోతే ఏమైనా మనం కూల్ చేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. సో చిన్న మినీ ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు. సో ప్రజెంట్ అయితే చాలా బాగుంది. అండ్ మనం అయితే ఇప్పుడు మెట్రో స్టేషన్కి వెళ్ళేసి బుర్జ్ ఖలీఫా దగ్గరికి అయితే వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడే రూమ్లో నుంచి బయటకు అయితే వచ్చాను. అండ్ ఇక్కడ నుంచి నేను ఇప్పుడు బనియాస్కోన్ మెట్రో స్టేషన్ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. నా రూమ్ దగ్గర నుంచి బనియాస్కోన్ మెట్రో స్టేషన్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అందుకని నేను వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అండ్ మనం క్యాబ్ తీసుకున్నా కానీ కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది, అందుకని నేను వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను పక్కనే కాబట్టి. అండ్ మనం ఆఫ్టర్ మనం బనియాస్కోన్ మెట్రో స్టేషన్ రీచ్ అయిన తర్వాత మనము మెట్రో ఎక్కేసి dubai mall లేదా బుర్జ్ ఖలీఫా మెట్రో స్టేషన్కి వెళ్ళాలి. dubai mall అన్నా బుర్జ్ ఖలీఫా మెట్రో స్టేషన్ అన్నా ఒకటే, అండ్ రెండు ఒకే దగ్గర ఉంటాయి. ఆ dubai mall బుర్జ్ ఖలీఫా రెండు అటాచ్ అయ్యే ఉంటాయి. అండ్ ప్రజెంట్ నేను వచ్చేసి గోల్డ్ సోక్ అనే ఏరియాలో ఉన్నాను. నా రూమ్ కూడా ఇక్కడే. అండ్ ఈ స్ట్రీట్ కాకుండా పక్క స్ట్రీటే మనం గోల్డ్ సోక్ బజార్ ఉంటుంది. అండ్ గోల్డ్ షాప్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా చాలా షాపింగ్ చేయడానికి చాలా షాప్స్ అయితే ఉంటాయి. ఈ ఏరియా అంతా కూడా బాగా బందోబస్తుగా ఉంటుంది షాపింగ్ చేయడానికి. ఈ ఏరియా పక్కన కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ పక్కనే బర్దుబాయ్ ఉంటుంది. బర్దుబాయ్లో కూడా ఎలక్ట్రానిక్స్ చాలా అంటే చాలా చీప్గా వస్తాయి. నేను రీసెంట్గా డ్రోను అండ్ పాకెట్ త్రీ కొన్నాను, నాకు చాలా అంటే చాలా చీప్గా వచ్చినాయి. అండ్ దుబాయ్ మాల్లో కూడా డ్రోన్స్, ఆ పాకెట్ త్రీస్ చాలా స్టోర్స్ ఉంటాయి. ఆడ కూడా కంపేర్ చేద్దాం, నేను కొన్న ప్రైస్కి ఆడ కొన్న ఆడ ఉన్న ప్రైస్కి కొంచెం అఫోర్డబుల్లా కాదా అని. అండ్ ప్రజెంట్ అయితే నేను బనియాస్కో మెట్రో స్టేషన్కి వచ్చేసాను. అండ్ ఇది బనియాస్కో మెట్రో స్టేషన్. ఈ మెట్రో స్టేషన్ వచ్చేసి గ్రీన్ లైన్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్స్ అంటే లైన్స్ ఉంటాయి. Red line, green line, blue line, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ ఉంటాయి. అండ్ ప్రజెంట్ ఈ బనియాస్కో మెట్రో స్టేషన్ వచ్చేసి గ్రీన్ లైన్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు మన dubai mall వచ్చేసి రెడ్ లైన్లో ఉంటుంది. అండ్ ఈ స్టేషన్ పక్క స్టేషన్ యూనియన్. ఆ యూనియన్ వచ్చేసి ఇంటర్చేంజ్ స్టేషన్, అది రెడ్ లైన్కి గ్రీన్ లైన్కి. అండ్ ఇక్కడ నేను మెట్రో ప్రిఫర్ చేసి యూనియన్ స్టేషన్కి వెళ్ళి రెడ్ లైన్లోకి చేంజ్ అవ్వాలి. అక్కడ నుంచి మనం dubai mall మెట్రో స్టేషన్కి వెళ్ళాలి. సో ఇది ఈ టుడే ప్లాను. ఆడికి వెళ్ళిన తర్వాత మీకు dubai mall అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంతా చూపిస్తాను. అండ్ పక్కన బుర్జ్ ఖలీఫా కూడా ఉంటుంది, అది కూడా చాలా చూపిస్తాను. అండ్ వాటర్ ఫౌంటైన్ షో కూడా చూపిస్తాను. అండ్ చూస్తున్నారుగా ట్రైన్ ఎలా ఉందో, ట్రైన్ ఎంత స్పీడ్ వెళ్ళింది చూడండి. అండ్ నా ట్రైన్ కోసం ఇంకో త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి నేను. అండ్ ఫైనల్లీ మనం అయితే dubai mall మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈ మెట్రో వెళ్ళే వాళ్ళకి కొంచెం నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే నోల్ కార్డ్ ఒకటి తీసుకోండి. నోల్ కార్డ్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనం travel చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎవ్రీ టైం వెళ్ళి లైన్లో నిలబడి టికెట్ పర్చేస్ చేసి మనం మళ్ళీ క్యూలో వెళ్ళి మనము ట్రై మెట్రో కానీ బస్సులు కానీ ఎక్కాలన్నా కానీ కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ దుబాయ్ సిటీలో లోకల్ ట్రాన్స్పోర్ట్ అంతా ఈ నోల్ కార్డులోనే జరిగిపోతుంది. నోల్ కార్డు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోనండి. నేనైతే పర్చేస్ చేశాను. అండ్ మనం అయితే ఇప్పుడు ఈ సబ్వేస్ ఉన్నాయి కదా, ఈ సబ్వే నుంచి నడుచుకుంటూ మనం దుబాయ్ మాల్కి అయితే ఎంటర్ అవ్వాలి. అండ్ ఈ సబ్వే కూడా ఒక హాఫ్ కిలోమీటర్స్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దాకా ఉంటుంది. అండ్ మనం అయితే వాక్ చేసుకుంటూ దుబాయ్ మాల్కి అయితే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, dubai mall అనే బోర్డు కూడా పెట్టినారు వాళ్ళు. అండ్ రాగానే నేను రైట్ సైడ్కి వచ్చాను. దుబాయ్ మాల్కి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్కి వచ్చాను. ఎందుకంటే ఇటు సైడ్ అంతా కొంచెం లగ్జరీగా ఉంటుంది, స్టోర్స్ కానీ షాపింగ్ కానీ అంతా. సో మీకు అంతా ఒక రౌండ్ సర్కిల్ టైప్లో తిరిగి మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇటు చూడండి, అంతా ఇంటీరియర్ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంది, మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది నాకైతే. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇదంతా వచ్చేసి కొంచెం లగ్జరీ లుక్ ఇస్తుంది. ఇక్కడ స్టోర్లు కూడా కొంచెం లగ్జరీ లగ్జరీగా ఉంటాయి. అండ్ మీకు వన్ బై వన్ అన్ని చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. ఈ దుబాయ్ మాల్లో కూడా తిరగాలంటే చాలా కష్టం. అండ్ ఇక్కడైతే చాలా అంటే చాలా స్టోర్స్ ఉన్నాయి, గూచీ కానీ అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి కదా. అండ్ అమర్ కానీ మళ్ళీ ఇంకా యారో కానీ అండ్ ప్రాడా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. ఆ స్టోర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. లగ్జరీ లుక్ ఇచ్చేయన్ని మీరు దుబాయ్ మాల్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ వచ్చారంటే ఈ స్టోర్స్ అన్నీ అయ్యే ఉంటాయి. అండ్ ఇదైతే గ్రాండ్ స్టోర్ డిజిటల్. మనం ఈ దుబాయ్ మాల్లోకి ఎంటర్ అవ్వగానే మనకు స్ట్రైట్గానే ఉంటుంది. అండ్ నేను ఇంతకు ముందు వచ్చేసి బర్ దుబాయ్లో డ్రోన్ పర్చేస్ చేశాను. ఇక్కడ ఉన్న డ్రోన్కి ఆడ ఉన్న డ్రోన్కి మీకు అమౌంట్ ఎంత డిఫరెన్స్ ఉంటుందో చూపిస్తాను మీకు. అండ్ ఇది వచ్చేసి ఇదే నేను తీసుకున్న drone D J I mini four pro. And మీరు చూస్తున్నారు కదా, అండ్ ప్రైజ్ లిస్ట్ ఇది. And D J I mini four pro fly more combo plus ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి four zero double nine dirhams పడింది. నాకైతే బర్ దుబాయ్లో త్రీ టూ ఫైవ్ జీరో దిరమ్సే పడింది. నాకు చాలా చీప్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి D J I mini four pro combo ఇది. And three seven double nine dirhams ఉంది. ఇంత ప్రైస్ ఉంది ఇక్కడ కాంబో ఇది. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి డీజేఐ మినీ అండ్ ఇది ఒక డ్రోన్ వస్తుంది, ఆర్సీ వస్తుంది. ఇది వచ్చేసి త్రీ టూ ఫైవ్ నైన్ ఉంది.
అండ్ తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి డీజే మినీ ఫోర్, అంటే ఒక డ్రోన్ ఊరికే ఇస్తాడు. అండ్ దాని ప్రైస్ చూడండి టూ ఎయిట్ ఫోర్ నైన్ ఉంది. సో ఇలా ఉన్నాయి ఇక్కడ ప్రైస్ లిస్ట్ అయితే. ఇది ఈ డ్రోన్కి ఈ ఆర్సీ ఇస్తారు ఈ మనం పర్చేస్ చేసేటప్పుడు. అండ్ ఇక్కడైతే చాలా ఉన్నాయి విఆర్ కిట్లు కానీ అండ్ అడ్వెంచర్స్ కానీ అండ్ ఇంకా మనము వెడ్డింగ్ షూట్ చేయాలన్నా కానీ ఆ డ్రోన్స్ కానీ అండ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. Air eight three eight two అన్నీ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి డ్రోన్స్ అన్నీ. కానీ మీరు పర్చేస్ చేయాలనుకుంటే బర్దుబాయ్లో పర్చేస్ చేయండి, చాలా అంటే చాలా చీప్గా వస్తాయి. ఇక్కడ పర్చేస్ చేస్తారంటే బిల్లు వాసిపోద్ది, ఇంకా మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి. ఒకసారి మీరు అంత ఎంక్వైరీ చేయండి, dubai mall కానీ బర్దుబాయ్ కానీ ఇంకేడైనా సరే మీరు ముందు కొనే ముందు ఒకటి రెండు రోజులు తిరగండి. నేను వచ్చేసి ఇంతకు ముందు దుబాయ్ మాల్కి ఒకసారి వచ్చి అంత వెళ్ళి బర్దుబాయ్లో నేను డ్రోన్ పర్చేస్ చేశాను. సో మీరు అన్ని దగ్గరలో కంపారిజన్ చేసుకోండి. కంపారిజన్ చేసుకున్న తర్వాత మీరు ఒక డిసిషన్కి వచ్చి తీసుకోండి. అండ్ మనం అయితే ఇప్పుడు యాపిల్ స్టోర్కి వచ్చాము. ఈ దుబాయ్ మాల్లో కూడా యాపిల్ స్టోరు అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు అంతా చూపిస్తాను. ఇక్కడ మొబైల్స్ అండ్ వాచెస్ కానీ ల్యాప్టాప్స్ కానీ అన్ని ఎయిర్పాడ్స్ కానీ కేసెస్ కానీ అన్నీ చాలా ఉంటాయి. అండ్ ఏదైతే ల్యాప్టాప్ చూస్తున్నారు కదా, ఇది మ్యాక్బుక్ ప్రో ఫోర్టీన్ ఇంచెస్ది అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, అండ్ నేను వాడేది యాపిల్ సిక్స్టీన్. ఇక్కడ పౌచ్లు కానీ ఎయిర్ ట్యాక్స్ కానీ చాలా ఉన్నాయి. అండ్ చూద్దాం ఇక్కడ ఎలా ఉంటాయో, ఏడు ప్రైజ్లు ఎలా ఉందో, మనం ఇండియాలో ఎలా ఉంటాయో. అండ్ ఇది వచ్చేసి యాపిల్ సిక్స్టీన్. సో ఇది రీసెంట్గా లాంచ్ అయింది యాపిల్ సిక్స్టీన్ ఈ. సో దీనికి మ్యాగ్నెటిక్ ఛార్జర్ కూడా ఉండదు. ఇది వచ్చేసి యాపిల్ సిక్స్టీన్, మనం వాడేది కూడా ఇదే. సో దానికైతే మ్యాగ్నెటిక్ ఛార్జర్ కూడా ఉంటుంది. దీని ఈ సిక్స్టీన్ ఈలో అంటే ఎక్కువ ఫీచర్స్ ఉండవు, కొంచెం లైట్ లైట్గా ఉంటుంది. ఇంతకుముందు fifteen mini, fourteen mini, thirteen mini, twelve mini అనేవాళ్ళు కదా. సో ఆ మినీ తీసేసి ఇప్పుడు ఈ యాడ్ చేశారు, అంతే డిఫరెన్స్. సో కొంచెం తక్కువ తక్కువ ఉంటుంది దాని ఫీచర్స్. అండ్ ఫైనల్లీ మనమైతే the favourite ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇది అందరికీ దుబాయ్ మాల్ వచ్చిన అందరూ చాలా favourite. So Burj Khalifa view. Crowd చూడండి ఎలా ఉన్నారో, కొట్టుకుంటున్నారు ఫోటోల కోసం. ఇంత క్రౌడ్ ఉండడం సహజమే, కొంచెం ఆశ్చర్యపోయే అంత విషయం అయితే కాదు. ఎందుకంటే దుబాయ్ మాల్లో అండ్ బుర్జ్ ఖలీఫా వ్యూ దగ్గర మాత్రం విచ్చలవిడిగా ఇసుకేస్తే రాళ్ళంత జనాలు ఉంటారు. సో అలా ఉంది సిచ్యువేషన్ ఇక్కడ. సో చూస్తున్నారు కదా, అందరూ ఫోటోలు తీసుకుంటూ బిజీ బిజీగా ఉన్నారు. సో మనం అయితే అంతా ఒక సర్కిల్ టైప్లో తిరిగేసి వద్దాము దుబాయ్ మాల్, ఈ Burj Khalifa and Dubai mall అంతా. సో ఇప్పుడే లైట్ షో అయితే స్టార్ట్ చేశాడు. ఈ లైట్ షో వచ్చేటప్పుడు పక్కన మ్యూజిక్ కూడా ప్లే చేస్తారు. సో చాలా బాగుంటుంది వ్యూ కానీ, ఆ మ్యూజిక్ కానీ, ఆ థీమ్ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి. దుబాయ్కి వచ్చిన తప్పకుండా వ్యూ చూడకుండా అయితే వెళ్ళరు. నేను మార్నింగ్ రాకపోవడానికి కారణం ఇదే, నైట్ అయితే ఈ లైట్ షో వేస్తారని. మార్నింగ్ అయితే మనకు లైట్ షో ఏమి ఉండదు, జస్ట్ చూసి వెళ్ళిపోవడమే. సో నైట్ పూట లైట్ షో మాత్రం చాలా బాగుంటుంది, కలర్ కలర్ఫుల్గా. సో నాకైతే అద్దరిపోయింది, చూస్తుంటేనే చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్లా ఉంది.
నేను మామూలుగా ఇండియాలో ఉన్నప్పుడు ఫోన్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉండేవాడిని, ఇలాగా లైట్ షోల గురించి, dubai mall గురించి, బుర్జ్ ఖలీఫాల గురించి. సో మనం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ లైట్ షోలు ఏంటి చూడాలని నేను ఈ టైం వచ్చాను. సో నేను మార్నింగ్ వెళ్ళకపోవడానికి కూడా కారణం అదే. అండ్ మీకు అంతా ఇలా వాక్ చేసి తిరిగి చూపిస్తాను, అంతా ఎవ్రీథింగ్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ. సో నాకు ఇప్పుడే ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఏంటంటే నేను వచ్చింది dubai mall చూడడానికి, బుర్జ్ ఖలీఫా చూడడానికి, Burj Khalifa water fountain show చూడడానికి. ఇప్పుడు మనం dubai mall చూసేసాము, బుర్జ్ ఖలీఫా కూడా చూసేసాము, లైట్ షో కూడా చూసాము. కానీ వాటర్ ఫౌంటైన్ షో ఇంకా చూడలేదు. అదే షాకింగ్. ఏంటంటే ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందంట. సో అందుకని ప్రజెంట్ దాన్ని స్టాప్ చేస్తున్నారు అండ్ క్లోజ్ చేస్తున్నారు ఈ వాటర్ ఫౌంటైన్ షో జరగకుండా. అండ్ ఈ వాటర్ ఫౌంటైన్లో కూడా చుక్క కూడా నీళ్ళు లేవు. సో అలా ఉంది సిచ్యువేషన్. మనం అనుకున్నది ఒకటే, జరుగుతుంది ఒకటే. సో మనం ఏం చేయలేము. మనం ఏదో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాము, కానీ ఇక్కడ అంత లేదు. అండ్ నేను వాళ్ళని అడిగాను, ఇంకా ఎన్ని రోజులు పట్టుద్ది వాటర్ ఫౌంటైన్ షో స్టార్ట్ చేయడానికి అని అడిగితే వాళ్ళు ఇంకా వన్ ఇయర్ పట్టుద్ది అంటున్నారు. ఎందుకంటే కొంచెం భారీగా ప్లాన్ చేస్తున్నారంట. సో అందుకని ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ ఫౌంటైన్ షో అయితే క్యాన్సిల్ అయిపోయింది. బుర్జ్ ఖలీఫా మీద లైట్ షో జరిగేటప్పుడు మనకు మ్యూజిక్ వస్తుంది కదా, ఆ మ్యూజిక్ వచ్చేసి ఈ స్పీకర్లో నుంచి వస్తుంది. సో మనం అయితే ఇప్పుడు నెక్స్ట్ మనం ఒక సర్కిల్ టైప్లో తిరిగేసి వద్దాము. అండ్ మీకు అంతా చూపిస్తాను, అన్ని సైడ్ల నుంచి బుర్జ్ ఖలీఫా లుక్ ఎలా ఉంటుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం దుబాయ్ దాకా travel చేసి వచ్చి మనం వాటర్ ఫౌంటైన్ షో చూడకుండా వెళ్తున్నాము. ఇంక మనం ఏం చేయలేము, మనం బ్యాడ్ లక్ అనుకోవడమే. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇంకా చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉండాలి అంతే, మనం ఇంకేం చేయలేము. సో మనం చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను, వాటర్ ఫౌంటైన్ షో చాలా బాగుంటుందని. వచ్చేసి ఫ్రంట్ వ్యూ బుర్జ్ ఖలీఫాది. అండ్ ఇదంతా వచ్చేసి ఆడ చూసినా కానీ ఎంఆర్ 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 అండ్ అమర్ ఇవే ఉంటాయి పేర్లు. ఎందుకంటే ఈ బుర్జ్ ఖలీఫా కానీ చుట్టుపక్కల ఈ డౌన్ టౌన్లో ఉన్న ఏరియా అన్నింటిని కన్స్ట్రక్షన్ చేసింది ఎంఆర్ అనే కంపెనీ వాళ్ళే. సో చాలా అంటే చాలా బాగుంటాయి. వ్యూ చూడండి ఎలా ఉందో, ఆకాశాన్ని అంటింది బుర్జ్ ఖలీఫా టవరు. సో మన వరల్డ్లోనే హయ్యెస్ట్ మ్యాన్ మేడ్ స్ట్రక్చర్ ఏదన్నా ఉందంటే అది బుర్జ్ ఖలీఫానే. దీనికి రెండు గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి హయ్యెస్ట్ బిల్డింగు అండ్ ఇంకోటి వచ్చేసి హయ్యెస్ట్ మ్యాన్ మేడ్ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. ఈ రెండు రికార్డులను సొంతం చేసుకుంది బుర్జ్ ఖలీఫా. అండ్ ఈ బుర్జ్ ఖలీఫా దగ్గర స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర చిన్న వాటర్ ఫౌంటైన్ ఉంది. సో దీన్ని చూసి మనం ఇంకా సంతోషపడటమే, అది మిస్ అయినా అవుతుంది. సో నేను నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంది. దీని లోపలికి వెళ్ళాలన్నా కష్టమే. దీని లోపలికి వెళ్ళాలంటే ఆ రెస్టారెంట్స్ ఉంటాయి, దాంట్లో మనం ఏమన్నా బుక్ చేసుకోవాలి టేబుల్, లేదా మన లోపల హోటల్స్ ఉంటాయంట, హోటల్లో రూమ్ బుక్ చేసుకోవడం, లేకపోతే కొంతమంది ఇల్లులు కూడా లోపలే ఉంటాయంట, ఆ ఇల్లులు మనం అయ్యి ఉండాలి. సో ఇలా ఉండాలి. దీని లోపలికి వెళ్ళాలన్నా కానీ చాలా కష్టం మనలాంటి వాళ్ళు వెళ్ళాలంటే. కానీ ఏదో ఒక రోజు వెళ్తాను తప్పకుండా, ఆ రోజు రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ బుర్జ్ ఖలీఫా, dubai mall ఇవన్నీ ఉండేది డౌన్ టౌన్లో. దుబాయ్ డౌన్ టౌన్ అంటారు ఈ ఏరియా అంతటిని, ఈ ఏరియా అంతటిని. సో ఇది డౌన్ టౌను, చుట్టుపక్కలన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లే ఉంటాయి. అండ్ మనం అయితే ఇప్పుడు Dubai mall and Burj Khalifa గురించి మాట్లాడుకుందాము. ఈ బుర్జ్ ఖలీఫా వచ్చేసి ఎత్తు ఎంత అంటే eight twenty nine point eight meters. So అన్ని మీటర్లు ఉంటుంది ఈ బుర్జ్ ఖలీఫా హైటు. అండ్ అడుగుల లెక్కను చూసుకుంటే రెండు వేల ఏడు వందల ఇరవై రెండు అడుగులు. సో ఈ విధంగా ఉంటుంది హైటు. అండ్ దీన్ని స్టార్ట్ చేసింది మాత్రము సిక్స్త్ జూన్ టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేశారు ఈ బుర్జ్ ఖలీఫా టవర్ని కన్స్ట్రక్షన్ చేయడం. అండ్ ఎండ్ అయింది మాత్రం ఒకటి ఆగస్ట్ టూ థౌజండ్ నైన్లో ఎండ్ అయిపోయింది. అండ్ ఓపెన్ చేసింది మాత్రం ఫోర్ జనవరి టూ థౌజండ్ టెన్లో ఓపెన్ చేశారు. అండ్ దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి one point five billion U S డాలర్లు అయినాయి. సో అంత ఖర్చు పెట్టి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇప్పుడైతే మనం ఈ దుబాయ్ మాల్ ఎంట్రన్స్లోకి వచ్చున్నాము. అండ్ ఇక్కడ కార్లు చూడండి, ఈ దుబాయ్లో ఉండే కార్లన్నీ ఇక్కడే ఉంటాయి. అంటే లగ్జరిస్ట్ కార్లు ఉంటాయి కదా, ల్యాంబోర్గిని కానీ, డుకాటి కానీ, అండ్ ఫెరారీ కానీ, రోల్స్ రాయ్స్ కానీ, కార్లన్నీ ఇక్కడే ఉన్నాయి. సో మైండ్ పోతుంది. సో ఇక్కడ ఎంట్రన్స్ ఒకటి ఉంది దుబాయ్ మాల్లోకి, మనం లోపలికి వెళ్దాము. అండ్ లోపల రాగానే సో చూస్తున్నారు కదా డ్రాగన్, అండ్ డ్రాగన్ స్కెల్టన్ అయితే ప్రజెంట్ చేస్తున్నారు. సో దీని గురించి కూడా కింద ఒక టీవీ ఉంది కదా, ఆ టీవీలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అండ్ స్కెల్టన్, సో ఇది ఒరిజినల్ డూప్లికేట్ అర్థం కావట్లేదు, చూస్తుంటే ఒరిజినల్ లాగే ఉంది. స్కెల్టన్ తీసుకొచ్చినట్టున్నారు. ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టిన వాళ్ళకి ఈ డ్రాగన్ స్కెల్టన్ తీసుకురావడం పెద్ద కష్టమేం కాదు. సో చూస్తానికి చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు చనిపోయినప్పుడు ఎలా ఉందంటే బతుకున్నప్పుడు ఇంకెంత భయంకరంగా ఉంటుందో. చాలా లాంగ్ ఉంది వెన్నెముక, చాలా లాంగ్ అంటే చాలా లాంగ్ ఉంది. మనకు సినిమాల్లో చూపిస్తుంటారు కదా గాడ్జిల్లా, సో అలా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ స్కై వాల్క్ చేస్తున్నారు, ఐస్ వాల్క్ ఏదో అంటారు దీన్ని, సంథింగ్ నాకు కూడా తెలియదు. స్కేటింగ్, ఐస్ స్కేటింగ్ ఏదో అంటారు. సో అది చేస్తూ ఉన్నారు. సో చాలామంది అయితే ప్రాక్టీస్లో ఉన్నట్టున్నారు, కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. సో చాలా అంటే చాలా బాగుంది, ఇది చేయడం కూడా చాలా బాగుంటుంది. వీళ్ళందరిలో ఈ అమ్మాయి కొంచెం బాగా చేసింది. ఈ అమ్మాయి ఈ స్కేటింగ్ చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. అండ్ మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. అండ్ ఈ దుబాయ్ మాల్లో రెండు ఉంటాయి. అండ్ ఇది రెండోది, ఇది నేను ఇంతకు ముందు చూపించింది ఫస్ట్ది. ఈ రెండు వాటర్ ఫాల్స్ ఆర్టిఫిషియల్, అంటే మనము అంటే అట్లా వాటర్ పడేటట్టు డిజైన్ చేశారు, వాటర్ ఫాల్ లాగా సెట్ చేశారు దుబాయ్ మాల్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒక్కొక్క జంక్షన్లో ఒక్కొక్క డిఫరెంట్ లుక్ ఇస్తుంది దుబాయ్ మాల్. అండ్ ఇందాక చూపించానుగా, ఇందాక డ్రాగన్ స్కెల్టన్ చూపించాను, ఇప్పుడు ఈ water fountain show. And next location వచ్చేసి అక్వేరియం, ఇది dubai mall అక్వేరియం. సో ఇవన్నీ చూడాలంటే కొంచెం డబ్బు ఖర్చు పెట్టాలి అక్వేరియం లోపలికి వెళ్ళాలంటే. అండ్ బయట నుంచి అయితే ఫ్రీగా చూడొచ్చు. సో మనం ఎట్లా చూస్తున్నాం బయట నుంచి, ఇంక లోపలికి వెళ్ళి ఖర్చు పెట్టి అంత చూడాలంటే ఇబ్బందే కదా. అందుకని నేను లోపలికి వెళ్ళాలనే ఆలోచన అయితే లేదు, ఎందుకంటే మనం బయట నుంచి క్లారిటీగా కనపడుతున్నాయి అన్నీ. అందుకని అయితే ఫుల్గా వీడియో చేసుకుంటున్నాను అన్నిటినీ. ఇక్కడ ఉన్న ఫిషెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఎక్కడ చూడని ఫిష్ అన్నీ ఈడ చూస్తున్నాను. అండ్ ఇదే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ ఫిష్ల పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు. అండ్ ఒకటి రెండు కూడా అంటే కష్టమే. సొరచేపలా ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసి స్టార్ ఫిషా ఏమో I think, నాకు కూడా సరిగ్గా తెలియదు ఈ ఫిష్ల గురించి. ఏదైనా సరే చేప అంతే, ఫిష్ అది అంతే, ఏది అది ఏదైనా కానీ చూసామంటే అది ఫిష్ అంతే, ఇంకా రెండో పేరు మనకేం తెలియదు. అండ్ నేను ఒక గంట నుంచి దుబాయ్ మాల్లో తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నా కదా ఈ లొకేషన్ కోసం. అండ్ ఇంతకుముందు ఒక షార్ట్ చూశాను ఇన్స్టాగ్రామ్లో, youtube లో చూశాను నేను. అది చూసినప్పటి నుంచి లొకేషన్కి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని ఒక గంట నుంచి తిరుగుతూ ఉన్నాను. ఈ లొకేషన్ అంతగా ఏముందంటే అండ్ దుబాయ్ వ్యూ అంతా ఇక్కడ చూడొచ్చు మనం, అండ్ రివర్స్లో ఉంటుంది. సో చూసాను బుర్జ్ ఖలీఫా కానీ, అండ్ వాటర్ ఫౌంటైన్ షోలు కానీ, అండ్ దుబాయ్లో ఉన్న స్ట్రీట్స్ కానీ, అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వ్యూ మాత్రం. అండ్ రివర్స్లో ఉంటుంది, నాకు చాలా బాగా నచ్చింది ఇది నేను షార్ట్లో చూసినప్పుడు. అందుకని దీనికోసం ఎతికి ఎతికి వచ్చాను. సో నైట్ వ్యూ ఇది, నైట్ వ్యూ చూడండి ఇంకా కలర్ఫుల్గా ఉంది. అంటే అంతా డిజైన్ డిజైన్గా భలే సెట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నా హోటల్ ఏడో కూడా తెలియదు అనుకుంటున్నా, ఇది ఓన్లీ డౌన్ టౌన్లో ఉంది ఇది. ఇదంతా వచ్చేసి ఓన్లీ డౌన్ టౌన్ ఊరికే. సో మనది వచ్చేసి మన గోల్డ్ సోక్ ఏరియాలో ఉంటుంది మా రూమ్ వచ్చేసి. సో అందుకని అది ఉండదు అనుకుంటాను. అండ్ నెక్స్ట్ చూస్తున్నారా, ఇది వచ్చేసి చైనా స్ట్రీట్ ఇది. అండ్ చైనా బజార్ అంటారు. అంటే అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా స్ట్రీట్ అలాగే డిజైన్ చేశారు. అండ్ పింక్ ఫ్లవర్స్ కానీ అన్నీ ఒక ట్రీ కూడా బాగా ఆర్టిఫిషియల్గా సెట్ చేసి పెట్టారు. అండ్ చైనా స్ట్రీట్స్ ఎలా ఉంటాయి ఇక్కడ కూడా అలాగే ఉంది. ఈ స్ట్రీట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఇప్పుడు ఇంకో డీజే స్టోర్ ఉంది ఇక్కడ, ఈ స్టోర్కి వచ్చాను. ఇక్కడ మనం డ్రోన్ ఎంత కాస్ట్ ఉంటుందో చూద్దామని. ఇది డీజే మినీ ఫోర్ ప్రో అడిగితే స్టాక్ లేదని చెప్పాడు. అండ్ డెమో వరకే ఇది. అండ్ ఏడు కూడా చూస్తున్నా కాస్ట్ ఎలా ఉందో, అక్కడ ఎలా ఉందో కాస్ట్ సేమ్ అదే లిస్ట్ ఉంది ఏడు కూడా.
సో వీళ్ళంతా ముందే మాట్లాడుకున్నారేమో dubai mall అంతా. ఆడే ప్రైజులు ఉన్నాయి, సేమ్ ఏడు కూడా అయ్యే ప్రైజులు ఉన్నాయి. ఫ్లైమోర్ కాంబో ప్లస్ కానీ, కాంబో కానీ, అండ్ డ్రోను అండ్ ఆర్సీ కానీ, ఓన్లీ డ్రోన్ కానీ, అది ఏ ఏది చూసినా సేమ్ అయ్యే ప్రైజులు ఉన్నాయి. సో మనం ఎలాగో ముందుగా కొంచెం చీప్గా కొట్టేసాను డ్రోన్ని. అండ్ నాకైతే చాలా తక్కువనే వచ్చింది అండ్ మీనా బజార్లో. సో మీరు పర్చేస్ చేయాలన్నా కానీ వీడియో పిన్ చేస్తాను, మీరు చూడండి. మీకు నచ్చితే మాత్రం వెళ్ళి బర్దుబాయ్లో మీనా బజార్లో పర్చేస్ చేయొచ్చు. చాలా అంటే ఆడ ప్రతి ఎలక్ట్రానిక్స్ చాలా అంటే చాలా చీప్గా వస్తాయి.
ఇంకంతా బాగా చూపించాను అనుకుంటున్నాను. Go to home. నేనైతే ఇంకా నా రూమ్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడే టైం లెవెన్ అవుతుంది. ఇంకా లెవెన్ ఓ క్లాక్కి మెట్రో అంతా క్లోజ్ అయిపోద్ది. సో అందుకే నేను కొంచెం హడావిడి హడావిడిగా వెళ్ళిపోతూ ఉన్నాను. అండ్ మీకు Burj Khalifa and Dubai mall రెండు చూపించాను అనుకుంటున్నాను. అందరికీ బాగా చూపిస్తే మీకు నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys subscribe చేసుకున్నందుకు. అండ్ దుబాయ్లో ఉన్న ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అండ్ Explore చేస్తూ ఉంటాను. And back to back videos అయితే నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి. సో వన్ వీక్ దాకా చూసి తప్పకుండా ఎంజాయ్ చేయండి. And stay tune travelling boy official. Next video దగ్గర వద్దాం. బాయ్.